ఫిబ్రవరి ఒకటి రెండు వేల నాలుగు మా వివాహం అయింది. ఇరవై ఒక్క సంవత్సరాలు మొన్నే ఈ మధ్య అయినట్లు ఉంటుంది. ఇంకో ఆరు సంవత్సరాల్లో అల్లుళ్ళు కూడా వచ్చేస్తారనుకున్నప్పుడు అవునా అని ఆశ్చర్యంగా అనిపిస్తుంది. ఇంతకీ మా పెళ్లి రోజున చంద్రుడు ఇలా ఉన్నాడు. మిగతా ముప్పావంతు చంద్రుడు ఆ రోజు నుంచి నా పక్కనే ఉన్నారు. వెన్నెలని మా అందరికీ పంచుతూనే ఉన్నారు. పెళ్లి కార్యక్రమాల్లో ముఖ్యమైన ఘట్టం అరుంధతి నక్షత్రాన్ని మా వారు నాకు చూపించడం, కనిపించకపోయినా సరే అనటం, ఆయన చెప్పిన వాటన్నిటికీ ఊ కొట్టడం ఆ రోజు నుంచే మొదలైంది. అంటే ఊ అనేసి మళ్ళీ కొన్ని చేసేస్తూ ఉంటాను అనుకోండి, ఎంతైనా కొంచెం లౌక్యం ఉంది నాకు. అరుంధతి నక్షత్రం చూపించిన వేళ విశేషం మా ఇద్దరు అమ్మాయిలు లలితామైత్రి, ఉదయ అదిత్రి. ఇద్దరు తారలు మాకు రోజు చుక్కలు చూపించి లెక్క పెట్టిస్తూ ఉంటారు. ఈ ఇరవై ఒక్క సంవత్సరాల్లో ఎన్నో సంతోషకరమైన సంఘటనలు, ఎన్నో సంఘర్షణలు, కొన్ని ఎన్నిసార్లు చెప్పినా చెప్పాలి అనిపించేవి, కొన్ని అస్సలు గుర్తు కూడా చేసుకోవద్దు అనిపించేవి. చాలా ఆనందకరమైన విషయం మేము ఇల్లు కట్టుకోవడం. మీ అందరూ మమ్మల్ని మా పెళ్లి రోజు సందర్భంగా ఆశీర్వదించండి. చిన్నవాళ్ళైతే శుభాకాంక్షలు చెప్పేసేయండి. ఇట్లు స్రవంతి, బాలసత్య ఫణిరాజ్. ఇంతకీ మా అమ్మాయిల పూర్తి పేర్లు సాయినాగ లలితామైత్రి, సాయినాగ ఉదయాదిత్రి. ఉంటాను, మీ స్రవంతి.